హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే vari dhanyam అనమాట. కోయడం ఎలా కోస్తామో కింద వీడియోలో చూపిస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫార్మర్ అయితే ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమంది కోస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కోత అయితే ఇష్టం ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంటుంది. ఫార్మర్ అయితే ఎలా ఉంటుందంటే చాలా చాలా కష్టంగా కూడా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి అక్కడి.
ఫ్రెండ్స్, ఈ ధాన్యం కోయడం అనమాట. ఇలా కోసి పనాలు పనాలుగా వేసుకోవాలి ఆరబెట్టుకోవడానికి. లేకపోతే మొదళ్ళు పచ్చి ఉంటాయి కదా, అది పచ్చి ఉండకుండా ఆరబెట్టుకోవడానికి చూడండి ఇలాంటి పనాలు అయితే వేసుకున్నాం. ఇది ధాన్యం కోత అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇలా కోసుకుంటాం మేము. కోసి ఆరబెట్టుకొని ఒక 3-4 రోజుల తర్వాత ఇదైతే కట్టలు కట్టేసి తీసుకెళ్ళి కుప్పేసుకుంటాము. కుప్పేసుకున్నాక ఒక 2-3 రోజుల తర్వాత నూర్చేస్తామన్నమాట. 2-3 రోజులు అంటే మినిమం వారం పట్టచ్చు. ఇట్లా అయితే పెట్టి నూర్చేస్తాము. ఇది కోత అనమాట, ధాన్యం కోత. ఈ చిన్న వీడియో మీకు ఏమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరే కదా, మీకు ఫార్మర్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ముందునైతే ఇంకా ఉన్నాయి కోతది. ఆ కోతది అయితే కోసినాక కట్టలు అయితే ఎత్తుతాము. కట్టలు ఎత్తేప్పుడు కూడా మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అన్నది. చూడండి, పొలం అయితే కొద్దిగా ఉంది, కోసినాక ఇంకొక పొలంకి అయితే వెళ్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇంకొక పొలంకి అయితే వచ్చేసాము. మళ్ళీ అయితే ఇలా కోస్తున్నాము. మీరు ఎలా కోస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అది చాలా కష్టం కూడా ఉంటుంది. ఈ మధ్యలో తుఫాన్ అంటున్నారు. తుఫాన్ అన్న ఎక్కువ ఎక్కువ అయిపోయిందంటే ఇంకా మరి ధాన్యం అంతా పాడైపోయినట్టే. అలాంటిది ఒక మూడు నాలుగు పొలాలు అయితే తడిసిపోయింది. మొన్న ముందునే కోసాము. మొన్న బుధవారం అయితే కొట్టింది వర్షం, దానికైతే మొత్తం తడిసిపోయింది అనమాట ధాన్యం. అయినా సరే ఇంకా వదలలేదు, ఇంకా పండిపోతుంది, ఇంకా రాలిపోతాయి అనేసి కోయడం అయితే జరుగుతుంది. ఈ కోత అయితే ఇలా జరుగుతుందన్నమాట. చూడండి, ఇక్కడైతే పనాలు అయితే ఇలా వేసుకున్నాం. ఈ పనాలు ఆరినాక మనమైతే కట్టలు కట్టేసి ఇంకా తీసుకెళ్ళిపోవడమే కుప్పేయడానికి. ఇదైతే చిన్న ముక్క ఉంది, ఇది కోసి మనం అయితే వెళ్ళిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది అనమాట రైతు యొక్క కష్టం. ఈ పంట చేతికి పూర్తిగా వచ్చినప్పుడు కొద్దిగా ఆనందం ఉంటుంది అంతే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఉంటా మరి. జై జవాన్, జై కిసాన్. Okay friends, bye.